హీరోయిన్ anushka shetty సినిమాల్లో కనిపించి చాలా కాలమైంది. అయినప్పటికీ కూడా అభిమానుల్లో ఆమె క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. అతి తక్కువ కాలంలోనే అనుష్క తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు. తెలుగులో స్టార్ హీరోలందరితోనూ నటించి పాపులారిటీని సంపాదించుకున్నారు. లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తూ స్పెషల్ క్రేజ్ తెచ్చుకుంది అనుష్క. ముఖ్యంగా అరుంధతి సినిమాతో అనుష్క రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. తెలుగులో హీరోలందరితో సమానంగా అనుష్కకు మార్కెట్ ఉందంటే అతిశయోక్తి కాదు. అయితే గత కొంతకాలంగా అనుష్క సినిమాలు చేయడం తగ్గించిందనే చెప్పాలి. జీరో సైజ్ సినిమాతో లావు పెరిగిన అనుష్క తర్వాత బరువు తగ్గడానికి చాలా ప్రయత్నాలు చేసింది. దాదాపు 100 కేజీలు పైగా బరువు పెరిగి షాక్ ఇచ్చింది. ఆ వెంటనే నిశ్శబ్దం సినిమా కోసం బరువు తగ్గి మామూలు స్థితికి వచ్చేసింది. 2 ఏళ్ల క్రితం యంగ్ హీరో నవీన్ పోలిశెట్టితో కలిసి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో అనుష్క ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత మళ్లీ కనిపించలేదు అనుష్క. కథ నచ్చితే తప్పిస్తే అనుష్క సినిమా ఒప్పుకోదనే విషయం తెలిసిందే. అనుష్క ప్రస్తుతం కథానర్ అనే మలయాళం సినిమాలో నటిస్తున్నారు. దీంతో పాటు ఘాటి అనే తెలుగు సినిమాలో కూడా అనుష్క నటిస్తుంది. ఈ సినిమా టీజర్ ఇప్పటికే అందరినీ ఆకట్టుకుంది. ఇలా ఉంటే అనుష్క తన సోషల్ మీడియాలో తాజాగా ఓ ఫోటో షేర్ చేసింది. మెరూన్ కలర్ చీర కట్టుకుని, బొట్టు పెట్టుకుని, ఫ్రీ హెయిర్లో ఉన్న ఫోటోని షేర్ చేయడంతో అంతా షాక్ అవుతున్నారు. అనుష్క లుక్స్ చాలా క్యూట్గా సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. Prabhas కనుక అనుష్కను ఇలా చూస్తే ఫిదా అవటం పక్కా అంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు.